హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి జనవరి 20, 2026. ఇవాళ మంగళవారం. బయట నుంచి 36,000 బస్తాలు వచ్చినాయండి. ఇవాళ నేను గుంటూరులో లేను. 30,000 బస్తాలు ఈజీగా కొత్త మార్గాలు ఉంటాయండి, కొత్త ఉంటాయండి. ఏసీ కూడా వచ్చినాయి. ఏసీ చాలా వరకు నేను కొన్ని తెలిసినంత వరకు చెబుతాను, తెలియని నేను చెప్పలేనండి. ఇవాళ కూడా మార్కెట్ కొన్ని రకాలకు 1000, కొన్ని రకాలకు 2000 పెరిగింది, కొన్ని రకాల 1500 పెరిగింది. బాగా పెరిగిందండి మార్కెట్, బ్రహ్మాండంగా అసలు ఎక్సలెంట్ అండి ఇవాళ మార్కెట్ మాత్రం. సరుకు తక్కువ రావడమే మార్కెట్ పెరగడానికి కారణం అండి. సరుకు బాగా తక్కువ వచ్చిందండి, ఎవరు అనుకోలేదు. అంతా 60,000 70,000 వస్తాయి అనుకున్నారు, 25-30,000 మించి రాలేదండి కొత్త. అందువల్ల మార్కెట్ బాగా పెరుగుతుందండి. ఇంకా ఎంత పెరిగిద్దో మన వల్ల మనం చెప్పలేము. నా కోరిక మీకు చెప్పాను ఎంత అనేది. ఇక రిక్వెస్ట్ అండి, వీడియోలోకి వెళ్దాం, చివరి దాకా చూడండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. ముందుగా మనం దేవనూరు డీలక్స్ అండి. చల్లదనాలు 20,000 నుంచి 22,000 దాకా జరిగినాయండి. బెస్ట్ 23,000, 23,500 ఎక్కువ జరిగింది. ఎక్కడైనా వచ్చాట 24,000 జరిగిందండి. 108 నేను 22,000 అనుకున్నానండి, 22,000 జరిగింది. ఇంకా పెచ్చ అయిందో లేదో తెలీదు. అవి కూడా 20,000 నుంచి 22,000 దాకా జరిగినాయి. 22,500 కూడా కొన్ని చోట్ల అయినాయి. 23,000 అన్నారు, కరెక్ట్ కాదు రిపోర్టు. నంబర్ 5 లేవండి ఇవాళ. నిన్నైతే కనబడ్డాయి, కానీ ఎక్కడైనా ఉంటే ఉన్నవాళ్ళు తెలిసిన వాళ్ళు చెప్పింది ప్రకారం 21,000, 21,500 చెప్పారండి నంబర్ 5 టాపు. అవి కూడా 18,000 నుంచి ఉన్నాయండి, 18,000 నుంచి జరుగుతున్నాయి నంబర్ 5. 341, 341 కూడా బాగా పెరిగిందండి, 1,500 పెరిగింది నిన్న. నాకు 2,000 పెరిగింది, 21,500 అండి నిన్న. ఇవాళ 23,500 అయింది 341 టాప్ క్వాలిటీ. 20,000 లోపు అంటే ఇంకా పిక్కలు, చల్లదనాలు, మచ్చకాయలు ఉన్నాయే ఉన్నాయండి. 22,000 నుంచి పైనే 341 మార్కెట్ జరిగింది. 23,500 టాప్ అండి 341. ఇక మనకు 5531 సింజెంటా బ్యాడిగి టాప్ క్వాలిటీ 21,000 జరిగిందండి. 18,000 నుంచి కూడా ఉన్నాయండి 5531 సింజెంటా పండు, చల్లదనాలు, మెతకలు 18,000 నుంచి 20,000 లోపు జరిగినాయి, సైజ్ తక్కువ ఉన్నాయి. డీలక్స్ 21,000 అయింది. 355 బ్యాడిగి లేవండి మార్కెట్లో, ఎక్కడ లేవు. కానీ ఏసీ 355 బ్యాడిగి 20,500 అడిగారంట, రైతు ఇవ్వనన్నాడండి, రైతు ఇవ్వనన్నాడు, అంతవరకు తెలుసు మనకు. ఇక ఆర్మూరు విషయానికి వస్తే నిన్నటికి వాటికి ఆర్మూరు బాగా పెరిగిందండి. నిన్న 15,000 టాపు, ఇవాళ ఆర్మూరు చల్లదనాలే 16,000 వేశారు, చల్లదనాలే 16,000, డీలక్స్ 16,500 వేశారండి. ఇంకా పైన ఉందో లేదో మన వల్ల మనం తెలియదండి, మనకు తెలిసింది చెప్పాను. లైట్ చల్లదనే 16,000 వేశారంటే ఇంక లెక్కేసుకోండి ఎంత డిమాండ్గా ఉందో మార్కెట్. రోమి 26 కూడా 16,800 చెప్పారు, కొంతమంది 17,000 అయిందని చెప్పారు. అది కూడా 16,000 నుంచి జరుగుతున్నాయండి, 15,000 నుంచి జరుగుతున్నాయి మీడియాలు, చల్లదనాలు అవన్నీ. షార్క్ 1 16,500 అయిందండి, ఎక్కువ శాతం 16,000 జరిగినాయని చెబుతున్నారు. సైజ్ తక్కువను డార్క్ కలర్ వస్తున్నాయని చెప్పారు. ఇంకా క్లాసిక్ మీకు క్లాసిక్లు పెద్దగా లేవండి మార్కెట్లో. ఏసీ క్లాసిక్ 18,000 జరిగింది, కొత్త అయితే లేవన్నారండి. ఇంకా ఎల్లో గోల్డ్ 47,000 అయింది. 2043 కొత్తవి కనపట్లేదు, ఏసీ మాత్రం 30,000 అయిందంటండి. చెప్పిన వాళ్ళు చెప్పారు కాబట్టి నేను మీకు వీడియోలో చెబుతున్నాను, మనకైతే నేను ఊళ్ళో లేను, తెలీదండి. ఇంకా బంగారం కూడా 20,000 దాకా అయింది. తర్వాత 334 సూపర్ 10లు 18,000 నుంచి టాప్ క్వాలిటీ 20,000 వేసారంటే అది కూడా సుపీరియర్ అయింది కాదు, ఉన్న దాంట్లో బెస్ట్ అని చెప్పారండి. అదే ఏసీ అయితే 21,000 పైనే చెప్పారండి, 21,000 22,000 అన్నారు. కరెక్ట్ కాదు రిపోర్టు. మీకు కరెక్ట్ రిపోర్ట్ నేను రేపు మార్కెట్లో ఉంటానండి, తిరిగితే కరెక్ట్ రిపోర్ట్ వచ్చింది, తిరగకుండా వస్తే రిపోర్ట్ కరెక్ట్గా రాదండి. ఇంకా తేజానేనండి మార్కెట్లో ఎక్కువ శాతం తేజాలు ఉన్నాయి. చల్లదనాలు 16,000, 16,500, 17,000 లైట్ చల్లదనం అండి. లైట్ చల్లదనం అయితే 17,000. ఇంకా డీలక్స్ 17,500 నుంచి 18,000, నిన్నటికి వాళ్ళకి 2,000 పెరిగింది. 18,200 టాప్ అయిందండి మార్కెట్ తేజ హై క్వాలిటీ. ఇంకా తాలు విషయానికి వస్తే తేజ తాలు 9,000 నుంచి 11,000, కొద్దిగా రంగును బట్టి జరుగుతున్నాయి. 12,000, 12,500 అయిందండి టాప్. ఇంకా సీడ్ తాలు వచ్చేసి 9,000 నుంచి 11,000, 12,000 దాకా రెగ్యులర్గా జరుగుతాయి. డీలక్స్ తాలు, కలగలుపుల తాలు, సీడ్ తాలు, డీడీ తాలు, 341 తాలు 14,000, ఆర్మూర్ తాలు వచ్చేసి 10,000 లోపు జరిగిందండి. నేను జరిగిన మార్కెట్ చెప్పానండి. రిక్వెస్ట్, మళ్ళీ రేపు నేను గ్యారంటీ యార్డుకి వస్తాను, పూర్తిగా తెలుసుకుంటాను రిపోర్టు, రేపు మళ్ళీ పెడతానండి. చివరిదాకా చూడండి, లైక్ చేయండి, అలాగే బాయ్.